అన్ని వర్గాలకు సంక్షేమాన్ని అందిస్తూ ప్రధాని మోదీ అనేక పథకాలను దేశవ్యాప్తంగా అమలు చేశారని, దీనిపై ప్రజలలో చైతన్యం రావాల్సిన అవసరం ఉందని జీవీఎంసీ అడిషనల్ కమిషనర్ వర్మ, గాజువాక భాజపా కన్వీనర్ కన్నంరెడ్డి నరసింగరావు అన్నారు. జీవీఎంసీ అరవై ఐదో వార్డు వికాస్ నగర్ రాజీవ్ ఇండోర్ స్టేడియం వద్ద వికసిత్ భారత్ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పథకాల ద్వారా అన్ని వర్గాలకు మేలు జరుగుతుందని చెప్పారు. ఆయుష్మాన్ భారత్ కార్డు ద్వారా దేశవ్యాప్తంగా ఎక్కడైనా ఐదు లక్షల విలువైన వైద్యాన్ని ఉచితంగా పొందవచ్చని చెప్పారు. మహిళా అభ్యున్నతి ఏర్పాటు చేసిన పథకాల వల్ల ఎంతోమంది ఆర్థికంగా నిలద్రొక్కుకోవడానికి అవకాశం కలిగిందన్నారు. ప్రతి పథకం పేదల అవసరాన్ని తీరుస్తుందని చెప్పారు. ఈ సందర్భంగా సంక్షేమ పథకాలను తెలియజేసే వివిధ స్టాళ్లను ఏర్పాటు చేశారు. జోనల్ కమిషనర్ ప్రసాద్, ఐసీడీఎస్ అధికారిని నీలవేణి, పోస్టల్ అధికారిని శ్రీనివాసరావు, నాయకులు సోంబాబు, ఎల్లాజీరావు, పద్మ తదితరులు పాల్గొన్నారు.
ఎన్నో సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకున్నారు. ఆర్టికల్ త్రీ సెవెంటీ కానివ్వండి, త్రిపుల్ తలాక్ కానివ్వండి, అయోధ్య రామమందిరం కానివ్వండి, ఇలాంటివన్నీ కూడా సాహసోపేత నిర్ణయాలు తీసుకుంటూ మన భారతదేశ ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా చాటి చెప్తున్నారు. మరి ఆర్థికంగా కూడా గతంలో అయితే పదో స్థానంలో ఎక్కడో అభివృద్ధి చెందుతున్నది చెందుతున్న చెందుతున్న దేశంగానే ఉండేది. కానీ ప్రధానమంత్రి మోదీ గారు బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆర్థికంగా కూడా మనం ఐదో స్థానానికి వచ్చాం. మరొకసారి ప్రధానమంత్రి మోదీ గారు రెండు వేల ఇరవై నాలుగులో మూడోసారి ప్రధానమంత్రి అయితే ఖచ్చితంగా ఆర్థికంగా ప్రపంచంలో మనం మూడో స్థానానికి వస్తాం. ఇప్పుడు మనం అంతా కూడా ప్రతిజ్ఞ చేశాం, రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశాన్ని అన్ని రంగాల్లో అభివృద్ధి చెంది.
మన గౌరవ ప్రధానమంత్రి గారు దీన్ని ఇంకా కొనసాగించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ నెల ఏడో తేదీ నుండి మనకి ఇరవై ఐదో తేదీ వరకు మన ఈ కార్యక్రమం ఇక్కడ కొనసాగించుకుంటున్నాం. మీరు చూస్తుంటారు, ఒక వ్యాన్ ఒకటి బయట మనకు పెట్టడం జరిగింది. అంటే మన రాష్ట్రంలో ఇవన్నీ ఇటువంటివన్నీ ముందు జరిగినాయి, కానీ వేరే రాష్ట్రాల్లో ఇంత ఇదిగా లేదు. ఈ వ్యాన్లు అన్నీ కూడా ప్రధానమంత్రి గారి రథ చక్రాలు, ప్రగతి రథ చక్రాలు అనమాట. దాన్ని అందులో కూడా వారు ఏమేమైతే చేస్తారు ఇప్పటి వరకు కూడా అన్ని రంగాల్లో, మేము చెప్పినవి చాలా తక్కువ, అన్ని రంగాల్లో ఏమేమి చేశారనేటువంటి దాంట్లో మనందరికీ చూపించడం జరుగుతుంది. అదే మీ అందరికీ కూడా క్యాలెండర్లు, ఈ బుక్లెట్లు, చిన్న చిన్న పుస్తకాలు కూడా ఇవ్వడం జరిగింది. దాన్ని అందరూ కూడా ఈరోజు చదువుకున్న పిల్లలు ఉన్నారు ప్రతి ఇంట్లో. వాళ్ళు చూసినట్లయితే ఎన్ని పథకాలు ఉన్నాయి, ఆ పథకాలకు అర్హులు ఎవరు, ఏ విధంగా తీసుకోవాలనేటువంటిది అన్నీ కూడా అందులో ఉంటాయి. ఆ విధంగా సమాచారం అందరికీ కూడా చేరవేయడం. దాంట్లో ముఖ్యంగా మనకి ప్రతి జిల్లాకి ఇటువంటి నోడల్ ఆఫీసర్స్ ఒకటి పెట్టారు. వారు ఖచ్చితంగా ఉండి వ్యాన్ సరిగా వస్తుందా లేదా, ఈ స్టాల్స్ అన్ని కూడా పెడుతున్నారా లేదా.